నమస్కారం, నేను బ్రహ్మయ్య నాదెండ్ల రైతు ప్రయోగశాల షాద్నగర్ నుంచి మాట్లాడుతున్నాను. ఆ, ఇది నరసింహారావు గారి యొక్క కాకర పంట. ఇది ఏ టైంలో నాటారు, ఏ మన ధాత్రి ధాత్రి గోల్డ్ ఎరువులు ఎలా వాడారు, తర్వాత ఎంత దిగుబడి తీశారు?
ఇది నేను జూన్ పదిహేనో తారీఖు వేసాను సార్ ఈ కాకర.
ఉమ్, ఆ,
అయితే మన ధాత్రి గోల్డ్, ధాత్రి రెండు నాలుగు కట్టల చొప్పున రెండు సార్లు వాడాను సార్ దీనికి.
ఆ, రెండు నాలుగు ఎనిమిది కట్టలు, ఆ,
ఎనిమిది కట్టలు వాడాను సార్ దీనికి. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఒక పదిహేను టన్నుల దాకా వచ్చింది, పదిహేను టన్నులు వచ్చింది సార్.
పదిహేను టన్నులు వచ్చింది. ఆ,
అయితే మనకి ఇప్పుడు కొంచెం మన వర్షాలకు దెబ్బతింటే మళ్ళీ వస్తుంది, ఇక సరే అందాక వస్తుంది అనేది ఇంకా కూడా ఒక రావచ్చు, ఒక టన్ను రెండు టన్నుల దాకా రావచ్చు అనుకుంటున్నాను.
ఆ, ఉమ్. ఓకే. దా మామూలుగా ఈ కాకర పాతిక టన్నులు ముప్పై టన్నులు తీస్తాం ఎకరానికి అని అంటున్నారు. మరి మన ఎరువుతోటి అన్ని టన్నులు తీయొచ్చా వాతావరణం?
తీయొచ్చు సార్. అంటే ఇప్పుడు ఈ సంవత్సరం వర్షాలు హెవీ రైన్స్ ఈ మధ్య, అది అయితే మళ్ళీ ఇప్పుడు వస్తుంది సార్.
ఆ,
నాకు మళ్ళీ ఇంత ఎంత వస్తుంది అనేది నాకు ఐడియా లేదు, ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు పంట నేను కొత్తగా వేసాను నేను కూడా.
ఓకే.
అందుకని ఇప్పుడు ఏదైనా తిరిగి మళ్ళీ కాయిస్తే మీరు అన్నట్టు ఇరవై టన్నుల దాకా కూడా రావచ్చేమో.
ఆ, ఇప్పటికైతే హెల్దీగానే ఉందా?
ఇప్పుడే మళ్ళీ కొత్త తీగ వస్తుంది ఈ మధ్య. ఇప్పుడు కింద వరకు పోయినా పైన మళ్ళీ కొత్త తీగ వస్తుంది, మళ్ళీ బాగా వస్తుంది.
ఆ,
అందువల్ల రావచ్చు మళ్ళీ పంట ఇంకా కూడా రావచ్చు అని ఆలోచనలో ఉన్నా. కాకపోతే నేనేంటంటే మొన్న ఈ మధ్య వర్షాలు బాగా దెబ్బతిన్నప్పుడు అయిపోయిందేమో పంట వస్తుందా రాదా అని ఆలోచనలో ఉన్నాను.
ఉమ్, ఆ,
కానీ మళ్ళీ వస్తుంది, వస్తుందన్న కొంచెం దాంతో మళ్ళీ స్ప్రేయింగ్స్ కొంచెం మొదలు పెట్టాను సార్.
ఉమ్.
ఈ మధ్య మొన్న వర్షాలకే ఆపేసా.
ఓకే, అంటే మధ్యలో ఆపేసావు, షట్ డౌన్ చేసేసావు, స్ప్రేయింగ్స్ బంద్ చేసేసావు. తర్వాత వర్షం తగ్గిన తర్వాత మళ్ళీ రికవరీ అయ్యి కొంచెం
మళ్ళీ అవుతుంది, అది కొత్త తీగ వస్తుంది కదా అని చెప్పేసి మళ్ళీ స్ప్రే స్టార్ట్ చేసి
ఆ, ఒకవేళ ఇది రాకపోతే ఇది తీసేసి మళ్ళీ ఏం చేయాలనుకుంటున్నావు?
ఇప్పుడైతే ఇప్పుడు ఏం పంట వేసే పరిస్థితి కాదు. నేను మళ్ళీ నెక్స్ట్ జనవరి పదిహేను నుంచి మళ్ళీ బేరేద్దాం.
అంటే ఈ రెండు మూడు నెలలు ఖాళీగానే ఉంటది.
ఈ నెల ఉంచుతాను సార్ దీన్ని, వచ్చిన కాడికి తీసుకుంటాను పంటని.
ఉమ్, ఉమ్,
వస్తుంది ఖచ్చితంగా ఒకటి రెండు టన్నుల దాకా రావచ్చు.
ఓకే. ఇప్- ఇప్పుడు మరి ఈ పదిహేను టన్నుల్లో దిగుబడి వాస్తవానికి కెమికల్ రైతులు చెప్పే దానికి చూసుకుంటే ముప్పై టన్నులు నలభై టన్నులు అని చెప్తుంటారు. ఆ, మరి వాళ్ళతోటి నువ్వు పదిహేను టన్నులే తీసావు, సగం దిగుబడే కదా.
ముప్పై టన్నులు అంటే ఎక్కడ ఎవరు ముప్పై టన్నులు కాదు, ఇరవై టన్నులు తీయొచ్చు అని చెప్తారు. ఇరవై నుంచి పాతి ఇరవై ఐదు టన్నులు.
ఆ,
సరే ముప్పై టన్నులు అంటే ఏమో నాకు కూడా తెలియదు, కానీ తీసినట్లుగా వాళ్ళు చెప్పడం మాక్సిమం ఇరవై ఐదు టన్నుల దాకా వస్తుంది అన్నారు.
ఆ,
ఆరు నెలల క్రాప్ ఉంటుంది అన్నారు ఇది.
ఆ,
అయితే మనం ఇప్పుడు వేసి నాలుగు నెలలు చిల్లర అవుతుంది, ఐదు ఐదు నెలలు దాకా అవుతుంది.
ఆ,
ఇంకొక నెల ఏదైనా మళ్ళీ తీసుకోగలిగితే గట్టిగా ఏదైనా వస్తుందేమో, ఐదు టన్నులు తీసుకోగలిగితే మనం రీచ్ అయినట్టే.
ఆ. ఓకే, ఒకవేళ తీసుకోకపోయినా ఇంతటితో క్లోజ్ అయింది అనుకున్నా.
లేదు క్లోజ్ కాదు సార్, ఎందుకంటే మీరు ఒకసారి అది ఎక్కి చూడండి, పైన మళ్ళీ మొత్తం బాగా పచ్చగా వచ్చేసింది, పూత వచ్చింది.
ఓకే.
కింద నుంచి చూస్తే అంతే ఉంటది, మళ్ళీ వచ్చింది.
ఆ, ఒకవేళ ఈవెన్ పదిహేను టన్నులు తీసినప్పటికీ మన ధాత్రి ఎరువు వాడిన దానికి ఖర్చు కానీ పైన మందులు పిచికారీకి కానీ లాస్ ఏమైనా వచ్చిందా?
అస్సలు లాస్ ఏం లేదు సార్.
ఆ,
కాకపోతే కొంచెం మార్కెట్ కొంచెం ఈ సంవత్సరం కాకర కొంచెం ఫస్ట్ లో డౌన్ గా ఉంది, ఇప్పుడు వచ్చింది రేట్. కానీ దానివల్ల అయినా ఏమైనా లాస్ ఏం లేదు సార్.
ఆ,
మనకి లాభం ఎంత లాభంలో ఉన్నాం కానీ లాస్ అయితే లేదు, పెట్టుబడి పెద్దగా ఏం లేదు సార్ మనకి దీనికి.
లాస్ ఆ, లాస్ అయితే లేదు. అంటే ఒకటి ఇక్కడ ఫార్మర్స్ లో ఏముందంటే organic farming అంటే తేడా వస్తే ఆ, చాలా లాస్ పోతాము అనే ఒక ఫీలింగ్ ఉంది.
ఉమ్.
ఆ, మీరు ఇప్పుడు పదిహేను టన్నులు తీసుకున్నా కానీ సరే, పై మందులు పైనే మందులు పిచికారీలు కెమికల్ చేసినప్పటికీ సాయిల్ నుంచే తొంభై శాతం ప్లాంట్ గ్రోత్, ప్లాంట్ సైకాలజీ మొత్తం సాయిల్ నుంచే ఉంటుంది. పది శాతమే పై మందులు ఎఫెక్ట్ ఉంటుంది.
అవును సార్.
కానీ రైతులు ఏంటంటే పై మందులతోటే పంట పండిద్ది అనే ఒక ఫీలింగ్ లో ఉన్నారు.
అది కరెక్ట్ కరెక్ట్ అస్సలు అది కరెక్ట్ కాదు సార్.
రసాయన వ్యవసాయం సైన్స్ లో ఆ, ఉమ్,
ముందు భూమి హెల్దీగా ఉంటేనే డిసీజ్ తట్టుకునే కెపాసిటీ మొక్క ఉంటుంది.
ఆ, అది మన ధాత్రి ఎరువు వాడినప్పుడు మీరు అర్థం చేసుకున్నారు.
ఖచ్చితంగా పెరుగుతుంది సార్. ఖచ్చితంగా మనకు భూమిలో అది ధాత్రి వాడిన తర్వాతనే మొక్క రెసిస్టెన్స్ పెరుగుతుంది, మొక్క హెల్దీగా వస్తుంది, జబ్బును తట్టుకునే గుణం ఉంటుంది.
ఆ, ఆ, ఉమ్,
కాబట్టి మన పైన స్ప్రేలు తగ్గుతూ అయిపోతుంది అయిపోతుంది
తక్కువతో అయిపోతుంది. కాబట్టి పదిహేను టన్నులు వచ్చినా మీకు లాస్ లేదు.
లాస్ లేదు.
ఉమ్.
పదిహేను టన్నులు అసలు ఇంకా కూడా వస్తుంది, కానీ పదిహేను టన్నులు అనేది ఈ సంవత్సరానికి బాగా వచ్చినట్టే సార్. ఈ వాతావరణానికి బాగా వచ్చినట్టే.
ఈ వాతావరణానికి పదిహేను టన్నులు ఓకే. చూడండి రైతు మిత్రులారా, మన నరసింహరావు గారు చెప్పేది ఏంటంటే సేంద్రియ వ్యవసాయం అంటే తక్కువ దిగుబడి వస్తే లాస్ వస్తుంది అనే ఒక భయం రైతుల్లో ఉంది. బట్ మనం ఏమంటామంటే నువ్వు ఎంత పెట్టుబడి పెడుతున్నావు, ఎంత దిగుబడి తీస్తున్నావు అనే క్యాలిక్యులేషన్ మనం చెప్పినప్పుడు ఎక్కువ మంది రైతులు దాన్ని యాక్సెప్ట్ చేయట్లా. ఊళ్ళో ఎవరో ముప్పై క్వింటాలు మిరపకాయ తీస్తే వాడితోటి పోల్చుకుంటారు, ఊళ్ళో ఎవరో ఒక ఇరవై టన్నులు బీరకాయ తీస్తే వాడితోటి పోల్చుకుంటున్నారు. కానీ నీకు సేంద్రియ వ్యవసాయంలో నీకు అయ్యే పెట్టుబడి, నీకు వచ్చే దిగుబడిని క్యాలిక్యులేట్ చేసుకుంటే ఆ రకంగా ఆలోచించట్లా. ఇప్పుడు నరసింహరావు గారు మామూలుగా మార్కెట్లో చెప్పేది ఇరవై టన్నులు ఇరవై ఐదు టన్నులు కాకర దిగుబడి తీస్తాం రసాయన వ్యవసాయం అనే రైతులతో కంపేర్ చేసుకుంటే ఈయన పదిహేను టన్నులే తీశాడు. అంటే పది టన్నులు తక్కువే ఉంది. వస్తే ఇంకో రెండు మూడు టన్నులు వస్తే రావచ్చు, ఆ, అది తర్వాత విషయం. ఈ రోజు వరకు మనం వీడియో చేసే రోజుకి ఈయన కెపాసిటీ పదిహేను టన్నులే తీశాడు. అయినప్పటికీ పైన రసాయన మందులు కొట్టినప్పటికీ భూమికి ధాత్రి ఎరువు ఇవ్వటం ద్వారా పదిహేను టన్నులు తీసినా కానీ నేను ప్రాఫిట్ లోనే ఉన్నాను, నేను లాస్ లో లేను అని నరసింహారావు గారు చెబుతున్నారు. అంతే కదండి?
అంతే సార్.
అంటే నీకు దిగుబడి నువ్వు పెట్టే రా- సేంద్రియ వ్యవసాయంలో రైతు గుర్తించాల్సింది ఏందనంటే నువ్వు పెట్టే పెట్టుబడికి నీకు ఇన్కమ్ వస్తుందా రావట్లేదా. దిగుబడి అనేది వాళ్ళతోటి వీళ్ళతోటి కంపేర్ చేయమాకండి. ఫస్ట్ సెషన్ లో నువ్వు ఎంత పెట్టుబడి పెడుతున్నావు దానికి తగ్గ దిగుబడి వచ్చి ప్రాఫిట్ వస్తే చాలు అనుకో. నాలెడ్జ్ పెరిగిన కొద్దీ దిగుబడిని పెంచుకోవచ్చు. తర్వాత ఆ, దిగుబడిని పెంచుకున్నప్పుడు ఆటోమేటిక్ గా ప్రాఫిట్ కూడా ఎక్కువ వస్తుంటది. ఇప్పుడు ఫస్ట్ సెషన్ లో వీరికి మా మనతోటి సంబంధం లేకపోయినా ఫస్ట్ టైం ధాత్రి ఎరువు కొని వాడినప్పటికీ వీరు ఈ రోజుకి బెస్ట్ ప్రాఫిట్ లోనే ఉన్నారు, కానీ నాకు నష్టం అనేది లేదనేది రైతు నరసింహారావు గారు చెబుతున్నారు. కొత్తగా ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ ఎరువులు వాడాలనుకున్న వాళ్ళన్నా ఎవరైనా ఈ సేంద్రియ వ్యవసాయం, జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాల ద్వారా పంటలు పండించాలి, పురుగుల్ని తెగుల్ని కంట్రోల్ చేసుకొని సో organic ప్రొడక్ట్స్ ని, organic farming ని ద్వారా ముందుకెళ్లాలనుకునే రైతులందరికీ నరసింహరావు గారు ఆదర్శం. వారి యొక్క సలహాలు, ఈ బీర కాకర ఇలాంటి క్రాప్స్ చేసే రైతులు మన ఆ ధాత్రి ధాత్రి గోల్డ్ ఎరువులు వాడాలనుకున్నారు ఎవరికైనా ఎవరైనా కానీ నరసింహరావు గారిని అప్రోచ్ అయ్యి వారి సలహాలు తీసుకొని చేయవలసిందిగా కోరుచున్నాను. రైతు మిత్రులకి ధన్యవాదాలు.
నమస్తే.